హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 21 ఫీట్ 6 ఇంచుల వెడల్పు, 25 ఫీట్ల పొడుగు, ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది వచ్చేసి మొత్తం మనకి 60 గజాలు వస్తుంది. సెంటర్లు కన్వర్ట్ చేస్తే 1.2 సెంట్లు వస్తుంది. అంకణాలు కన్వర్ట్ చేస్తే 7.5 అంకణాలు వస్తుంది. ఇలాంటి డైమెన్షన్ లో కనుక మనం డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ప్రజెంట్ ఉన్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 21 ఫీట్ 6 ఇంచులు, 25 ఫీట్లు 540 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్స్ పోంగా హౌస్ కన్స్ట్రక్షన్ మటుకు 482 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 482 స్క్వేర్ ఫీట్ కే ఎస్టిమేషన్ జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోరు, అదేవిధంగా పర్మిషన్ అనేది యాడ్ చేయలేదు. అదేవిధంగా ఇదే అమౌంట్ మీకు అవుతుందని చెప్పలేను. మీ ఏరియాని బట్టి, మీకు ఉన్న మెటీరియల్ కాస్ట్ని బట్టి రేట్ అనేది అటు ఇటు కావచ్చు. ఈ వీడియో అనేది మీకు ఒక అవగాహన కోసం అనేది చేయడం జరుగుతుంది. ఇది ఒకటి గమనించుకోవాలి. ఇంక లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 200 నుంచి 220 బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో బస్తా అనేది 260 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బస్తా ధర అనేది మనకి 330 రూపాయలు అనుకుంటే కనుక ఈ 200 బస్తాలకు గాను మనకి సిమెంట్ అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 66,000 రూపాయల వరకు మనకి అవుతుంది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 2 నుంచి అదేవిధంగా 2.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 59,000 నుంచి 82,000 రూపాయల వరకు ఉన్నదన్నమాట. అదేవిధంగా మన ఒక్కో టన్ను ధర అనేది 65,000 రూపాయలు అనుకుంటే కనుక మనకి 2 టన్నులకు అనేది స్టీల్కి అయ్యే ఖర్చు వచ్చేసి 1,30,000 రూపాయల వరకు మనకి అవుతుంది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 40 నుంచి అదేవిధంగా 45 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 1800 నుంచి 2200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 40 టన్నులకు గాను మనకి ఇసుక అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 80,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి 15 నుంచి అదేవిధంగా 20 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 15 టన్నులకు గాను మనకి రోబో శాండ్కి వచ్చే ఖర్చు వచ్చేసి 9,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 20 నుంచి 25 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 650 రూపాయలు అనుకుంటే కనుక 20 టన్నులకు గాను మనకి కంకర అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 13,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చి మనం బేస్మెంట్ రాయి చూసుకుందాం. లేదంటే సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ మనకు వచ్చేసి 750 నుంచి అదేవిధంగా 800 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి అనేది 16 రూపాయల నుంచి 19 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం ఒక్కో రాయి ధర అనేది 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 750 రాళ్ళకు కానీ మనకి బేస్మెంట్ రాయికి ఖర్చు వచ్చేసి 13,500 రూపాయల వరకు అవుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 7,500 నుంచి 8,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 11 రూపాయల 50 పైసల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం ఒక్క ఇటుక అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 7,500 ఇటుకలకు గాను మనకు వచ్చేసి ఇటుకలు అయ్యే ఖర్చు వచ్చేసి 75,000 రూపాయల వరకు మనకి అవుతుందన్నమాట. నెక్స్ట్ మన డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. మనం చూసిన ప్లాన్ ప్రకారం అయితే మటుకు 4 డోర్లు, అదేవిధంగా 3 కిటికీలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ డోర్స్ విండోస్ కానీ మనం 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అయినా లేదా మార్బుల్స్ అయినా కానీ మెట్లకి, కిచెన్ ప్లాట్ఫామ్ కి, గ్రానైట్ మొత్తం బాత్రూమ్ టైల్స్ కి వచ్చేసి 750 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. ఒక్క స్క్వేర్ ఫీట్ అని మనం 50 రూపాయలు అనుకుంటే కనుక టైల్స్ కి అయ్యే ఖర్చు వచ్చేసి 37,500 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఆల్ మెటీరియల్ చూసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి ఒక 60,000 రూపాయల వరకు మనకి లో బడ్జెట్ వెళ్తే కనుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ చూసుకుందాం. ఫాల్ సీలింగ్ వచ్చేసి మనకి మనం చూసిన ప్లాన్ ప్రకారం అయితే 243 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఫాల్ సీలింగ్ వచ్చేసి ఒక 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి అదేవిధంగా సేఫ్టీ గ్రిల్ కి మొత్తం వచ్చేసి ఒక 20,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అయినా కానీ లేదంటే మెయిన్ డోర్ పక్కన గ్లాస్ కి మొత్తం ఇది వచ్చేసి ఒక 18,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చి మనం పెయింటింగ్ చూసుకుందాం. పెయింటింగ్ వచ్చేసి లేబర్ కి మెటీరియల్ అనేది ఒక 50,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ ఇవి మొత్తం టోటల్ చూసుకున్న కనుక 6,39,500 రూపాయల వరకు మనకి టోటల్ గా మెటీరియల్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి టాపీ మేస్త్రి వరకు అదేవిధంగా సెంటర్ వరకు చూసుకుందాం. ఇది వచ్చేసి మనకి 482 స్క్వేర్ ఫీట్ గాను మనం ఒక స్క్వేర్ ఫీట్ అనేది 330 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన చిన్న బిల్డింగ్ కాబట్టి 400 రూపాయలు అయితే ఒక స్క్వేర్ ఫీట్ కి వేయడం జరిగింది. దీనికి వచ్చేసి మన ఖర్చు అనేది 1,92,800 రూపాయల వరకు మనకి టాపీ మేస్త్రికి సెంటరింగ్ వర్క్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి గుంతలు దీనికి బట్టి లెవెలింగ్ వచ్చేసి మనకి ఒక 25,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మల్లెర్ ముఠా వాళ్ళకి వచ్చేసి ఒక 25,000 రూపాయల వరకు మనకి ఫుట్టింగ్స్ కి, కాలమ్స్ కి, అదేవిధంగా స్లాబ్ వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చి మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 15,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్ అదేవిధంగా ప్లంబింగ్ వర్క్ వచ్చేసి ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ వేయడానికి అదేవిధంగా మార్బుల్ వేయడానికి అయినా కానీ ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ ఇవి మొత్తం చూసుకునే కనుక లేబర్ కాస్ట్ అనేది 3,22,800 రూపాయల వరకు మనకి అవుతుందన్నమాట. అదేవిధంగా మనం ఇందా చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 6,39,500 రూపాయల వరకు మనకి అయ్యింది. ఇది మొత్తం టోటల్ చూసుకునే కనుక 9,62,300 రూపాయల వరకు మనకి అవుతుందన్నమాట. దీనికి మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాం. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కైనా కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఈ 10% అనేది యూజ్ చేయడం జరుగుతుందన్నమాట. దీనికి వచ్చేసి మనకి 96,230 రూపాయలు అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ చూసుకున్న కనుక 10,58,530 రూపాయల వరకు మనకి అవుతుందన్నమాట. మొత్తం మనకి బిల్డింగ్ కాస్ట్ అనేది 10,58,530 రూపాయల వరకు అవుతుంది. ఇది మన స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే కనుక ఒక స్క్వేర్ ఫీట్ అనేది 2,196 రూపాయల వరకు మనకి అవుతుందన్నమాట. అంటే ఒక స్క్వేర్ ఫీట్ అనేది 2,100 నుంచి 2,200 రూపాయల వరకు మీకు అయ్యే అవకాశం ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. లేదు మీరు ఫస్ట్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసినా లేదా G+1 construction చేసుకున్నా కానీ మీకు ఖర్చు అనేది కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.